Olive Vlogsకి స్వాగతం. ఈరోజు మన ఫ్యామిలీ మెంబర్స్తో నేను షేర్ చేసుకోబోయే రెసిపీ వచ్చేసి పావ్ భాజీ అండి. అది స్ట్రీట్ స్టైల్లోనే యమ్మీ యమ్మీగా ఉంటుంది. ఎలా చేసేలా చూసేద్దామా? ముందుగా స్టవ్ వెలిగించి దానిపైన కుక్కర్ అయితే పెట్టేసుకుంటున్నాను. అందులో రెండు టేబుల్ స్పూన్ల బటర్ అయితే వేసుకుంటున్నానండి. ఈ ప్లేస్లో మీరు నెయ్యిని కూడా యూజ్ చేయొచ్చు, లేకపోతే వెన్నను కూడా వాడచ్చు. అలాగే అందులోనే ఒక టేబుల్ స్పూను పచ్చిమిరపకాయలు, అర స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేదాకా వేపుకుందాం. చూసారా? ఇలా వేపుకున్న తర్వాత అందులోని ఒక కప్పు చిన్నగా తురుముకున్న ఉల్లిపాయ ముక్కలు అయితే వేసేసుకుంటున్నాను. ఈ ఉల్లిపాయ ముక్కలు లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేపుకుంటే సరిపోతుందండి. ఉల్లిపాయ ముక్కలు సాఫ్ట్గా అయ్యి లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత అందులోని ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక కప్పు టమాటా ముక్కలను అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. యాడ్ చేసుకుని టమాటా ముక్కల్ని మెత్తగా అయిపోవాలండి, అందాక వేపుకుందాము. చూసారా? ఇలా మెత్తగా అయిపోయిన తర్వాత అందులోని ఒక అర స్పూను పసుపు వేసుకుంటున్నాను, రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకుంటున్నాను. అలాగే రెండు టేబుల్ స్పూన్ల పావు బాజీ మసాలా ఉంటుంది కదండి, నేను ఎవరెస్ట్ యూజ్ చేస్తున్నాను. ఆ మసాలా పౌడర్ వేసేసి ఒకసారి కలుపుకుందాం. చాలా ఈజీగా టేస్టీగా అయిపోతుందండి మన పావు బాజీ అయితేని. ఇలా వేపిన తర్వాత అందులోనే ఒక కప్పు బంగాళదుంప ముక్కలు, ఒక అరకప్పు క్యారెట్ ముక్కలు, ఒక కప్పు క్యాప్సికమ్ ముక్కలు. నేను ముందుగానే ఎండు బఠానీని నానబెట్టుకున్నాను. అవి బాగా నాని అవి వేసేసుకుంటున్నాను. మీరు ఈ ప్లేస్లో పచ్చి బఠానీ కూడా వేసుకోవచ్చు. అందులోనే రుచికి సరిపడగా ఉప్పు కూడా యాడ్ చేసేసుకుని బాగా మిక్స్ చేసుకుందాం. ఒక రెండు నిమిషాలు అలా కలపండి. మసాలా అంతా కూడా చక్కగా వాటికి పట్టి మంచి ఫ్లేవర్ అయితే వస్తూ ఉంటుంది మనం ఫ్రై చేస్తున్నప్పుడు. మీలో ఎవరైనా కొత్తగా వ్యూ చేస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. వర్షాకాలం వర్షం వస్తూనే ఉంటుంది కదా, సో నేను ఇది ఈవినింగ్ టైం చేశానండి పిల్లల కోసం. చాలా యమ్మీగా వచ్చింది. ఇప్పుడు అలా కలుపుకున్న దాంట్లోనే రెండు కప్పుల వాటర్ అయితే పోసేసుకుందాం. మనం తీసుకున్న కన్సిస్టెన్సీకి రెండు కప్పుల వాటర్ కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకుని మనం కుక్కర్ మూత పెట్టేసుకుందాము. ఫస్ట్ మూత పెట్టేసిన తర్వాత విషల్ పెట్టండి. ఇలా పెట్టేసుకుని ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసుకుందాము. స్టవ్ మీద పెట్టేసుకుని ఒక ఐదు విజిల్స్ వస్తే సరిపోతుంది. ఐదే ఐదు విజిల్స్ అండి. ఐదు విజిల్స్ వచ్చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారనిద్దామండి. ప్రెషర్ అంతా పోయిన తర్వాత ఓపెన్ చేసి చూస్తే ఇలా ఉంది. చూసారా? మన వెజిటేబుల్స్ అన్నీ గా అన్నీ కూడా బాగా ఉడికిపోయినాయండి. బట్ నీళ్లు విడిగా, వెజిటేబుల్స్ విడిగా ఉన్నాయి కదా, మ్యాషర్తో కానీ నాలా ఇలా గ్లాస్తో కానీ లేకపోతే మిక్సీలో కానీ వేసి మెత్తగా మ్యాష్ చేసుకోండి. చూసారా? మ్యాష్ చేసుకుంటే ఇలా ఉంది.
ఇప్పుడు ఇందులోని ఒక రెండు కప్పుల వేడి నీటిని అయితే యాడ్ చేసుకుంటున్నానండి. నేను మ్యాష్ చేసుకునే లోపే ఇది పక్కన పెట్టుకుని బాయిల్ చేసుకున్నాను వాటర్ని అయితేని. రెండు కప్పుల వాటరు ఇలా కాచుకుని ఈ కాచిన వాటర్ని మనం మ్యాష్ చేసి పెట్టుకున్న దాంట్లో వేసేసుకుందాం. అదేనండి, కుక్కర్లో యాడ్ చేసుకుంటే మనకి కావాల్సిన కన్సిస్టెన్సీ అయితే వచ్చేస్తుంది. చూడండి, ఇందాక థిక్గా ఉంది కదా, ఇలా రెండు కప్పుల వాటర్ వేయగానే కరెక్ట్గా సరిపోతుంది. అంటే మొత్తం నాలుగు కప్పుల వాటర్ అయితే యూజ్ చేసామండి మన బాజీ కోసం. చూడండి, ఇప్పుడు కన్సిస్టెన్సీ వచ్చేసి కొంచెం పలచబడింది కదా. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనం దీన్ని ఉడకనిద్దాం. ఇప్పుడు కన్సిస్టెన్సీ కొంచెం థిక్గా అవుతుంది కదా అనే టైంలోని ఒక అరకప్పు కొత్తిమీరని సన్నగా తురుముకుని ఇలా యాడ్ చేసుకుందామండి. ఇది ఉడుకుతూ ఉండగానే స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని అందులో ఒక టేబుల్ స్పూన్ బటర్ అయితే వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ బటర్ మెల్ట్ అవుతూ ఉండగానే అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల కసూరి మేతి అయితే వేసేసుకుందాం. వేసేసుకుని అందులోని ఒక స్పూను పావు బాజీ మసాలా వేసేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుని మన బాజీలా అయితే మిక్స్ చేసుకుందాం. ఇందులో కసూరి మేతి ఎంత వేసుకుంటే అంత బాగుంటుందండి. కొత్తిమీర కసూరి మేతి మాత్రం కంపల్సరీ వేయండి. మనం ఇక్కడ బటర్ కూడా తక్కువ వేసుకుంటున్నాం, ఎందుకంటే మనం కుక్కర్లో తయారు చేస్తున్నాం కాబట్టి బటర్ కూడా చాలా తక్కువ యూజ్ చేస్తున్నాము. ఇలా వేసుకున్న దాన్ని ఒకసారి కలిపేసుకుందాం. చూడండి, ఇప్పుడు కన్సిస్టెన్సీ అయితే థిక్గా ఉంది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కకు దించేసుకుందాం అండి. చూడండి, ఇప్పుడు కన్సిస్టెన్సీ వస్తే ఇలా ఉంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని అందులోని ఒక టేబుల్ స్పూన్ బటర్ అయితే వేసుకుంటున్నాను. బటర్ మెల్ట్ అయ్యేలోగానే కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసేసుకుని అందులోని పావు బాజీ మసాలా అయితే వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇందులో కంపల్సరీ పావు బాజీ మసాలా వేస్తేనే టేస్టీగా ఉంటుందండి. ఇంకా ఏ మసాలా వేసినా అంత టేస్ట్ అయితే ఉండదు. సో ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకున్న తర్వాత మన పావునైతే తీసుకుని నేను కట్ చేసుకున్నానండి. ఇలా కట్ చేసుకున్న పావుని రెండు సైడ్లు కూడా బాగా వేగనిద్దాం. చూడండి, నేను చూపిస్తున్నట్టే చేయండి. వర్షాకాలం వర్షం పడుతూనే ఉంటుంది. అటువంటి టైంలో యమ్మీ యమ్మీగా ఏదైనా తినాలనిపిస్తే కనుక ఇలా పావు బాజీని ట్రై చేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా రెండు సైడ్లు కాల్చేసిన తర్వాత మన పావునైతే ఇప్పుడు సర్వ్ చేసుకోవడమేనండి. మన పావు బాజీ అయితే రెడీ అయిపోయింది. ఇంకెందుకు ఆలస్యం, సర్వ్ చేసుకోవడమే. ఈ పావు బాజీల్లోకి ఉల్లిపాయ నిమ్మరసం వేసుకుని తింటుంటే ఇంకా యమ్మీగా ఉంటుందండి. ఇది నిన్న ఈవినింగ్ చేశాను, చాలా చాలా టేస్టీగా ఉంది. వర్షం పడుతుంది కదా ఇప్పుడు, సో ఇలా వేసుకుని అందులోకి బాజీ ఎక్కువగా పావు తక్కువగా యూస్ చేసి తింటూ ఉన్నాము. చాలా చాలా టేస్టీగా ఉందండి. డెఫినెట్గా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సూపర్ యమ్మీ పావు బాజీ రెడీ అయిపోయిందండి. సర్వ్ చేసుకోవడమే. చాలా ఈజీగా టేస్టీగా మన పావు బాజీ అయిపోయిందండి. Thank you for watching.